ఈ వీడియోని చూస్తూ మీరు చక్కగా అమ్మవారి ముందు పద్మాసనంలో కూర్చొని చక్కగా పూజ చేసుకోండి ఇప్పుడు మనం పూజనైతే ప్రారంభిద్దాము ఉదయాన్నే తలస్నానం చేసి ఉతికిన వస్త్రాన్ని ధరించి పూజా మందిరంలో చేరి అమ్మవారి ముందు పద్మాసనంలో కూర్చొని అవిఘ్నమస్తు శుభమస్తు శ్రీరస్తు ఓం శ్రీ మహాగణాధిపతయ్యే నమ అని ముందుగా అయితే నమస్కరించుకోవాలి తర్వాత ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమ అని ఇంకొకసారి అమ్మవారికి నమస్కరించుకొని ముందుగా భూశుద్ధి అయితే చేయాలి దీనికోసం ఉత్పిష్టంత భూత పిశాచ ఏతే భూమి భారక ఏతేషాం బ్రహ్మ బ్రహ్మకర్మ సమారభే అనే శ్లోకం వింటూ కొన్ని అక్షింతలు అలాగే నీళ్లు చేతిలో తీసుకుని పూజా స్థలంలో చల్లి రెండు అక్షింతలు వాసన చూసి వెనక్గా వేసుకోవాలి అయితే దీపారాధన చేయాలి భో దీపాదేవి రూపస్వం కర్మ సాక్షిహ్య విఘ్నకృత్ యావత్ పూజం కరిష్యామి తావసు స్థిరో భవ దీపారాధన ముహూర్త సుముహూర్తో ఓం శ్రీ దేవతాభ్యాం నమ అని నమస్కరించుకుంటూ మీ దగ్గర పూజా స్థలంలో పెట్టిన కుందుల్ని వెలిగించండి తర్వాత గణపతి స్తోత్రం శుక్లాం బరదరం విష్ణుం శశువర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం సర్వ విఘ్నోపశాంతయే ఓం శ్రీ విఘ్నోపశాంత్రీ మహాగణాధిపత అని నమస్కరించుకొని ముందుగా అయితే ఆచమనం చేయాలి ఓం కేశ ఓ నారాయణ ఐ స్వాహా ఓ మాధవాహ ఇప్పుడు ఆచమనం చేసి చేతులు కడుక్కోండి ఓం గోవిందాయ నమ ఓం విష్ణువై నమ ఓం మధుసూదనాయ నమ ఓం త్రివిక్రమాయ నమ ఓం వామనాయ నమ ఓం శ్రీధరాయ నమ ఓం పద్మనాభాయ నమ ఓం దామోదరాయ నమ ఓం ఋషికేశాయ నమ ఓం పురుషోత్తమాయ నమ ఓం సంకృష్ణాయ నమ ఓం తృజున్మాయ నమ ఓం వాసుదేవాయ నమ ఓం అనిరుద్ధాయ నమ ఓం అదోక్షజాయ నమ ఓం అచ్యుతాయ ఓం జనార్దనాయ నమ ఓం ఉపేంద్రాయ నమ ఓం నరసింహాయ నరసింహాయన ఓం హరయ ఓం శ్రీకృష్ణాయ నమ పూజా విగ్రహాల మీద అలాగే పూజా సామ్రాగ్రి మీద పసుపు నీళ్ళు చల్లుతూ అపవిత్ర పవిత్రోవా సర్వ వస్తాం ఎస్మరే యస్ నరే పుండరేకాక్షం సహాభ్యాంతరం సుచి అనే మంత్రాన్ని పఠించాలి ఓం శ్రీ గురుభ్యో నమః ఓం ఆత్మనే నమః ఇప్పుడు ప్రాణాయామం పుడిచోద్ బొటనవ్రేలు మధ్యవేలుతో రెండు నాసికా పుట్టుములను బంధించి ఓం బోహు ఓం బోహా ఓం శువహం జనహా ఓం తపహా ఓం సత్యం ఓం తచ్చ వితుర్వరణ్యం ధీమహి దియో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని మూడు సార్లు జపించుకొని ప్రాణాయామం చేయండి ఈ మంత్రాన్ని జపించలేని వాళ్ళు మూడు సార్లు ఓ అని మూడు సార్లు అయితే ఓంకారం చెప్పుకొని వినాయకుడికి నమస్కరించుకోండి ఇప్పుడు సంకల్పం చెప్పుకోండి కొన్ని అక్షింతల చేతుల్లో తీసుకొని నమ ఉపాత సమస్త దురుదక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీచర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణు రాజ్ఞేయ ప్రవర్తమానస్ అద్య బ్రహ్మణ ద్వితీయ పరా శ్వేతవరాహ కల్పే మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబుద్వీపే కండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాన సంవత్సరే ఉత్తరాయణే గ్రీష్మృత మాసే శుక్లపక్షే శుభతిథుభనక్షత్రే శుభవాసరే మీ గోత్రనామాలని చెప్పుకుంటూ సకుటుంబ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విద ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సమస్త సన్మంగళ ప్రాప్త్యర్థం శ్రీ వారాహి కైంకర్య రూపం శ్రీ వారాహి పూజాం కరిష్యే ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమః అమ్మవారికి నమస్కరించుకొని చేతిలో ఉన్న అక్షింతలలో కొంచెం నీళ్లు కలిపి పల్లెంలో వదిలేయండి ఇప్పుడు మనం వినాయకుడికి నైవేద్యం అలాగే హారతిని సమర్పించాలి తర్వాత షోడసోపచార పూజనైతే మొదలు పెట్టాలి ఓం శ్రీ వారాహి దేవత ముద్దిశ్య షోడసోపచార పూజాం కరిషే ప్రతి ఉపచారమునకు ముందు అలాగే తమరు పూజించుకున్న దైవమును ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమ అని నమస్కరించుకుంటూ ఆయా ఉపచారాలన్నీ కూడా జరుపుకుంటూ ఉండాలి జానం ఓం శ్రీ వారాహీ దేవతాభ్యాం జాయామి జానం సమర్పయామి అనుకుంటూ పుష్పాన్ని సమర్పించండి ఆవాహనం ఓం శ్రీ వారాహిదేవతాభ్యాం నమ ఆవాహయామి అనుకుంటూ ఒక పుష్పాన్ని సమర్పించండి ఆసనం ఓం శ్రీ దేవతాభ్యాం నమ రత్నసింహాసనం సమర్పయామి అనుకుంటూ పువ్వులు కానీ అక్షింతనలు కానీ అమ్మవారికి సమర్పించండి पाद्यम ओम श्री वाराही देवताभ्याम नमः पादयो पाद्यम समर्पयामि अर्घ्यम ओम श्री वाराही देवताभ्याम नमः अस्तयो अर्घ्यम समर्पयामि आचमनीयम ओम श्री वाराही देवताभ्याम नमः मुखे आचमनीयम समर्पयामि మధుపర్క స్నానం శ్రీవారాహీదేవత మధుపర్కస్నామీ సుద్దోదకస్నానం ఓం శ్రీవారాహీదేవత శుద్ధోదకస్నాం సమర్ప్రయుమం ఓ శ్రీవారాహీదేవత వస్త్రయుమం సమర్పయా తిలకం ఓ శ్రీవారాహీదేవత ముఖతారనాథం సమర్పయా యజ్ఞపవీతం ॐ श्रीवाराही श्रीवाराहीदेवताभ्यां नमः यज्ञोपवीतं समर्पयामि गन्धम् ॐ श्रीवाराही श्रीवाराहीदेवताभ्यां नमः श्रीगन्धं लेपयामि आभरणम् ॐ श्रीवाराही श्रीवाराहीदेवताभ्यां नमः सर्वाभरणान् समर्पयामि पुष्पम् ॐ श्रीवाराही श्रीवाराहीदेवताभ्यां नमः नानाविधपरिमलमन्त्रपुष्पपूजां समर्पयामि ఇప్పుడు మనం అమ్మవారికి దేవతా విగ్రహం ఉన్నవారు అభిషేకం చేసి తర్వాత అమ్మవారికి అయితే పట్టిద్దాము పసుపు నీళ్ళతో కానీ గంధం నీళ్ళతో కానీ కుంకుమ నీళ్ళతో కానీ ఆవు పాలతో కానీ ఆవు పెరుగు పంచదార తేనె ఇలా మీకు అందుబాటులో ఏ ఇంగ్రీడియంట్స్ ఉంటే వాటితో అమ్మవారికి అయితే చక్కగా అయితే చేయండి అభిషేకం చేసిన తర్వాత చక్కగా మంచినీళ్ళతో అమ్మవారిని ఇంకొకసారి స్నానం చేయించి మంచి క్లాత్తో తుడిచి అమ్మవారికి బొట్టునైతే సమర్పించండి ఇప్పుడు వారాహి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని పఠిద్దాము మొత్తం నూట ఎనిమిది నామాలు ఒక్కొక్క నామంలో నమహ అని వచ్చినప్పుడు కుంకుమతో కానీ లేదా పుష్పాలతో గాని అమ్మవారిని అయితే పూజించండి ఓం శ్రీ వారాహి అష్టోత్తర శతనామావళి ఓం

విశ్వేశర్య నమ శిణ్యై నమ ్రి ఖడ్గశూలాగదహస్య నమ ఓం హలసాదిసమాయుక్త భక్తయప్రదాయ నమ ఇష్టాద్ధాన్య నమ గౌరాయ నమ మహాగౌరాయ నమ ய நம வா அந்தே அந்த நம ருந்தே நம ஜம்பே ஜம்பி நம மோஹே மோ நம ஸ்தே ஸ்தி நம தியை நம சூனியை நம య నమతుహస్త ఉన్మత్తభైరవాంకస్థ కపిలలోచనాయ నమ పంచై నమ లోమణిప్రభాయ నమ అంజనాద్రిప్రతికాసాయ ം സിംഹാരൂഢാ നമ ഓലോചന ഓം ശളാ നമ ഓം പരമായൈ നമ ഓം ഈശാന്യ നീളാ നമ ഓന്ദീവരസാ നമ ഓണസ്ഥനസമോപേത ഓം कपिलायै नमः ॐ कलात्मिकायै नमः ॐ अम्बिकायै नमः ॐ जगद्धारिण्यै नमः ॐ भक्तो पद्रव नासिण्यै नमः ॐ सगुनायै नमः ॐ निष्कलायै नमः ॐ विद्यायै नमः ॐ निश्चायै नमः ॐ विश्ववसंखर्यै नमः महा रूपाय नमः ॐ महेश्वरयै नमः ॐ महेंद्रतायै नमः ॐ विश्वव्यापीयै नमः ॐ देवयै नमः ॐ पशुनां अभयं करयै नमः ॐ कालिकाय नम ओं भयदाई नम ओं बलिमासम प्रिया नम ओं जयभैरव्य नम ओं कृष्णांगा नम ओं परमेश्वरवल्लभाय नम ओ सुय नम ओं शुच्य नम नमः नम

Se trunan. గతిస్తంభన ఓ శత్రుణాం మతిస్తంభన శత్రుణాం అక్షిస్తంభనకారీణ్యై నమోత్రుణస్తంభిన్యూ శత్రుణాం జిహ్వస్తంభిన్య నమో శత్రూణ నిగ్రహకారిణ్యై నమో శిష్టానుగ్రహకారీణ్యై నమ సర్వశత్రు సాధన िण्यै नमः ॐ सर्वशत्रुविद्वेषणकारिण्यै नमः ॐ भैरवीप्रियाय नमः ॐ मन्त्रात्मिकाय नमः ॐ यन्त्ररूपायै नमः ॐ तन्त्ररूपिण्यै नमः ॐ पीठात्मिकायै नमः ॐ देवदेव्यै नमः ॐ श्रेयस्कर्यै नमः ॐ चिन्तितार्थप्रदायिन्यै नमः ॐ భక్తక్ష్మీ వినాశి సంపత్రిణ్యమ బాహువారాహ్యమ స్వప్నవరాహ్యమ భగవచ్చై నమ సర్వరాజ్యాయమయాయ నమ సర్వోకాత్మికాయ నమ ఓం మహిషాసనాయ నమః ఓం బృహద్వారాహ్యై నమః ఇది శ్రీ మహావార్యా అష్టోత్తర శతనామావళి సంపూర్ణ ఇలా అష్టోత్తరం చేసుకున్న తర్వాత అమ్మవారికి ఒకసారి ధూపం అలాగే నైవేద్యాన్ని సమర్పిద్దాము నివేదన చేయాల్సిన వస్తువులన్నీ కూడా అమ్మవారి చుట్టూ ఉంచి గాయత్రి మంత్ర స్మరణ పూర్వకముగా కొంచెం జలమును చిలకరించి ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమ అని నివేదించాలి తర్వాత నివేదనం సమర్పయామి అని అనుకుంటూ కుడిమో చేతిని ఎడమ చేతి మునువేళ్లతో పట్టుకొని ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం వ్యాసాయ స్వాహ ఓం ఉదాహానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ అనుకుంటూ అమ్మవారికి చూపిస్తూ మధ్య మధ్యే పనియం సమర్పయా అమృతపిధానమీ పోషణం సమర్పయామి హస్తో ప్రక్షాళయా పాదో ప్రక్షాళయా శుద్ధాచమనీయం సమర్పయామి ఇక్కడితో మనది షోడసోపచార పూజ అయితే ముగిసినట్లు ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమ కర్పూర నీరాజనం సమర్పయామి హారతిని అమ్మవారికి సమర్పించుకున్న తర్వాత ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పించాలి ఓం శ్రీ వారాహి దేవతాభ్యాం నమ ప్రదక్షిణ చేసేటప్పుడు మనం చదివే మంత్రం యాని కాని తాని జన్మాంతరకృత్య ప్రదక్షిణ పదే పదే ఓం శ్రీ వారాహి దేవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి తర్వాత కొంచెం అక్షింతలు నీళ్లు చేతిలో పోసుకొని ఒక పల్లెంలో అయితే విడవండి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం దేవ పరిపూర్ణం తదస్తు అనయా జానావహనాది షోడశోపచార పూజాం కరిష్యే అనుకుంటూ అమ్మవారికి సాంబ్రాణి అలాగే ధూపాన్ని వెలిగించి ఒక రెండు మూడు నిమిషాల పాటు చక్కగా అమ్మవారి చుట్టూత అలాగే పూజా స్థలంలో ఉన్న అందరి దేవుళ్ళకైతే చూపించండి కొన్ని ఏరియాస్ లో పూజ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అమ్మవారికి అయితే తీస్తారు ఒక పల్లెంలో నీళ్ళు పోసి తమలపాకు పెట్టి కర్పూరం వెలిగించి అమ్మవారికి చూపించి పక్కన పెట్టేసేయండి ఆ పళ్ళాన్ని నాకు తెలిసిన పూజా విధానాన్ని అయితే మీతో నేను ఈ వీడియో ద్వారా షేర్ చేసుకున్నాను ఇంకా ఏమైనా నియమాలు పాటించాల్సినవి కనుక ఉంటే మీకు తెలిస్తే వాటిని కామెంట్ సెక్షన్ ద్వారా మాకు తెలియజేయండి ఈ వీడియోని చూస్తున్న ప్రేక్షకులకి మాకు ఎంతగానో ఉపయోగపడతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ నేటి తరం ఇల్లాలికి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్